శ్రీ సాయి సచ్చరిత్రం ముప్పది ఒకటవ అధ్యాయం ఐదవ రోజు పారాయణం సోమవారం బాబా మరణించిన వారు సన్యాసి విజయానంద్ బాలారాం మాన్కర్ నోల్కర్ మేఘశ్యాముడు పులి ఈ అధ్యాయములో బాబా సన్నిధిలో కొంతమందితో పాటు ఒక పులి కూడా మరణము పొందుటను గుర్చి హేమాట్ పంతు వర్ణించుచున్నాడు మరణకాలమున మనస్సునందున్న కోరిక కానీ ఆలోచన కానీ ఆ వ్యక్తి భవిష్యత్తును నిశ్చయించను భగవద్గీత ఎనిమిదో అధ్యాయమున ఐదు ఆరు శ్లోకములలో శ్రీకృష్ణుడు ఇట్లు చెప్పి ఉన్నాడు ఎవరైతే వారి అంచ్యదశ నన్ను యందు దుంచుకుందరో వారు నన్ను చేరుదరు ఎవరైతే ఏదో మరొక దానిని ధ్యానించెదరో వారు దానినే పొందుదరు అంచకాలముందు మనము మంచి ఆలోచనలే మనస్సునందుంచుకునగలము నిశ్చయము లేదు అనేక మంది అనేక కారణముల వల్ల భయపడి అదిరిపోయెదరు కావున అంచె సమయముందు మనస్సును నిలకడగా ఏదో మంచి ఆలోచన ఎందే నిలుపువలనచో నిత్యమూ దానిని అభ్యసించుట అవసరం భగవంతుని ధ్యానము చేయచ్చు జ్ఞప్తి ఎందుకుని ఎల్లప్పుడూ భగవన్నామస్మరణ చేసినచో మరణకాలముందు గాబరా పడకుండా ఉండగలమని యోగీశ్వరులందరూ మనకు బోధించుచుందరు భక్తులు యోగులకు సర్వస్వ శరణాగతి చేసేద్దరు ఏలన సర్వజ్ఞలకు యోగులు దారి చూపి అంచెకాలమున సహాయము చేసేదరని వారి నమ్మకము అటువంటివి కొన్ని చెట చెప్పేదము విజయానంద్ విజయానందు మద్రాసు దేశపు సన్యాసి మానస సరోవరమునకు యాత్రార్థమై బయలుదేరను మార్గములో బాబా సంగతి విని సిరిడిలో ఆగెను అక్కడ హరిద్వారం నుంచి వచ్చిన సన్యాసియగు సోమదేవస్వామిని కలుసుకొనెను మానస సరోవరపు యాత్ర గుర్చి వివరములను కనుగొనెను మానస సరోవరము గంగోత్రికి ఐదు వందల మైళ్ళ పైన గలదని ప్రయాణములో కలుగు కష్టములన్నిటినీ ఆ స్వామి వర్ణించాను మంచు ఎక్కువనియు భాష ప్రతి యాభై క్రోసులకు మారుననియు భూటాన్ ప్రజల సంశయ నైజమును వారు యాత్రికులను పెట్టు కష్టములు మొదలుగునువానని చెప్పాను దీనిని విని సన్యాసి నిరాశ చెంది యాత్రను మానుకొనిను అతడు బాబా వద్ద కేగి సాష్టాంగ నమస్కారము చేయగా బాబా కోపగించి ఇట్లనెను ఈ పనికి మాలిన సన్యాసిని తరిమివేయుడు వాని సాంగత్యము మనకు ఉపయుక్తము కాదు సన్యాసికి బాబా నయము తెలియనందున అసంతృప్తి కలిగాను కూర్చుండి జరుగుతున్న విషయములన్నిటినీ గమనించుచుండాను అది ఉదయమున జరుగు దర్బారు సమయము మసీదు భక్తులచే క్రిక్రిసీయుండెను వారు బాబాను అనేక విధములు పూజించుచుండేది కొందరు వారి పాదములకు అభిషేకము చేయుచుండేది వారి పొటనబ్రీల నుండి తీర్థమును కొందరు త్రాగుచుండిరి కొందరు దానిని కండ్లకద్దుకునుచుండరి కొందరు బాబా శరీరమునకు అత్తరు చందనములు పూయిచుండెరి జాతి మత భేదములు లేక అందరూ సేవ చేయుచుండిరి బాబా తనను కోపించినప్పటికీ అతనికి బాబా ఎందుకు ప్రేమ కలిగాను కావున అతనికి ఆ స్థలము విడిచిపెట్టటకు ఇష్టము లేకుండాను అతడు సిరిడీలో రెండు రోజులుండిన బిమ్మట తల్లికి జబ్బుగా నున్నదని మద్రాసు నుండి ఉత్తరము వచ్చాను విసుగు చెంది అతడు తన తల్లి వద్దకు పోగోరాడు కానీ బాబా లేనిదే సిరిడీ విడువ లేకుండాను ఉత్తరము తీసుకుని బాబా దర్శనమునకే వెళ్ళాను ఇంటికి పోవటకు బాబా ఆజ్ఞ వేడాను సర్వజ్ఞుడకు బాబా ముందు జరుగుబోవునది గ్రహించి నీ తల్లిని అంత ప్రేమించువాడివైతే సన్యాసం ఎందుకు పుచ్చుకుంటే కాషాయ వస్త్రములు వారికి నేనే ఎందు అభిమానము చూపుట తగదు నీ పసుకుపోయి హాయిగా కూర్చుంటుంది ఓపికతో కొద్ది రోజులు కూర్చుంటున్నాము వాడాలో పెక్కు దొంగలున్నారు తలుపు గడియ వేసుకుని జాగ్రత్తగా నుండు దొంగలంతయు దోచుకుని పోయేదరు ధనము ఐశ్వర్యము మొదలుగునవి నిత్యము కావు శరీరం శిథిలమై తొదకు నశించరు దీనిని తెలుసుకుని నీ కర్తవ్యమును చేయము ఇహలోక పరలోక వస్తువులన్నిటి గల అభిమానమును విడిచిపెట్టుము ఎవరైతే ఈ ప్రకారముగా చేసి హరి యొక్క పాదములను శరణు వేడెదరో వారు సకల కష్టముల నుండి తప్పించుకొని మోక్షమును పొందెదరు ఎవరైతే భక్తి ప్రేమలతో భగవంతుని ధ్యానము చేసి మరణము చేసెదరో వారికి దేవుడు పరుగెత్తిపోయి సహాయము చేయను నీ పూర్వపుణ్యము ఎక్కువ గుటచే నీవిక్కడకు రాగలిగితే నేను చెప్పిన దానిని జాగ్రత్తగా విని జీవిత పరమావిధిని కాంచు కోరికలు లేని వాడివై రేపటి నుండి భాగవతమును పారాయణ చేయుము శ్రద్ధతో మూడు సప్తాహములను చేయుము భగవంతుడు సంతృష్టి చెంది నీ విచారములను తొలగించును నీ భ్రమను నిష్క్రమించును నీకు శాంతి కలుగును అని అనేది అతని మరణము సమీపించినందున బాబా అతనికి ఉపదేశించాను బాబా కూడా తన దేహావసాన సమయాన మృత్యుదేవతకు ప్రీతి కలిగించే విజయము చదివించాను ఆ మరుసటి ఉదయము స్నానము మొదలగును ఆచరించిన పిమ్మట విజయానందుడు భాగవతమున లెండి తోటలో ఏకాంతమున చదువుటకు ప్రారంభించాను రెండు పారాయణములు చేయగనే అలసిపోయాను వాడాకు వచ్చి రెండు దినములుండెను మూడవ రోజు బడే బాబా తొడపై ప్రాణములు వదలెను బాబా ఒక రోజంతయు శవమును అటులే ఉంచుడు అనెను పిమ్మట పోలీసు అంటూ వచ్చి విచారణ జరిపి శవ సంస్కారమునకు ఆజ్ఞనిచ్చిరే యథోచితముగా శరీరమును తగిన స్థలమునందు పూడ్చిరే ఈ విధముగా బాబా ఆ సన్యాసి సద్గతికి సహాయపడెను బాలారాం మాన్కర్ బాలారాం మాన్కర్ అన గృహస్థుడొకడు బాబా భక్తుడుగా నుండెను అతని భార్య చనిపోయాను అతడు విరక్తి చెంది కొడుకునకు గృహభారం అప్పగించి షిరిడీకి వచ్చి బాబాతో ఉండాను అతని భక్తికి బాబా మెచ్చుకొని అతనికి సద్గతి కలుగు చేయవలనని ఈ దిగువ రీతిగా చేశాను బాబా అతనికి పన్నెండు రూపాయలిచ్చి సతారా జిల్లాలోని మచ్చీంద్రగడ్లో నుండమనెను బాబాను విడిచిపెట్టి ఉండటకు ఉండుటకు అతనికిష్టము లేకుండాను కాని ఇదే అతనికి మంచి మార్గమని బాబా ఒప్పించాను అతడు రోజుకు మూడు సార్లు ధ్యానము చేయమనేను బాబా మాటల యందు నమ్మకముంచి మాన్కర్ మచ్చీంద్రగడమునకు వచ్చాను అక్కడ చక్కని దృశ్యమును శుభ్రమైన నీటిని ఆరోగ్యమైన గాలిని చుట్టుప్రక్కల గల ప్రకృతి సౌందర్యమును చూచి సంతసించి బాబా సెలవిచ్చిన ప్రకారము మిక్కిలి తీవ్రముగా ధ్యానము చేయ మొదలెడాను కొలది దినముల పిమ్మట ఒక దృశ్యమును గనేను సాధారణముగా భక్తులు సమాధి స్థితి ఎందు దివ్యానుభవములను పొందెదరు కానీ మాన్కర్ విషయములో అట్లుగాక చైతన్యమునకు వచ్చిన పిమట దివ్యదర్శనము లభించాను అతనికి బాబా స్వయముగా కానిపించాను మాన్కర్ బాబాను గాక తనను ఎలా పంపితవని అడిగాను బాబా ఇట్లు చెప్పాను సిరిడీలో అనేక ఆలోచనలు నీ మనస్సును లేచను నీ చెంచెల మనస్సునకు నిలకడ కలుగు చేయవలనని ఇతడుకు పంపితిని నీవు పంచేంద్రియములతో మూడున్నర మూరల మనిషిగా నన్ను భావించేటివి నేను ఎల్లప్పుడూ సిరిడీలోనే ఉండేదని అనుకుంటే ఇప్పుడు నీవిత చూచిన నా రూపము సిరిడీలో చూచిన నా రూపముతో సమానముగా ఉన్నదో లేదో నిర్ధారింపు ఇందుకే నిన్నటికి పంపితిని కొంతకాలము గడిచిన పిమ్మట మాన్కర్ గడమును విడిచి బాంద్రాకు పయనమయ్యాను అయ్యాను పూనా నుండి దాదరకు రైలులో పోవాలని అనుకున్నాను టిక్కెట్ కొరకు బుకింగ్ ఆఫీసుకు పోగా అది మిక్కిలి క్రిక్కిరిసి ఉండాను అతనికి టిక్కెట్టు దొరకకుండాను లంగోటి కట్టుకుని కంబళి కప్పుకున్న ఒక పల్లెటూరు వాడు వచ్చి మీరెక్కడికి పోవచున్నారు అని అడిగాను దాదరకని మాన్కర్ బదులు చెప్పాను అతడు ఇట్లా నేను దయచేసి నా దాదర టిక్కెట్టు తీసుకును నాకు అవసరమైన ఉండుటచే దాదరుకు వెళ్ళటం ఆనుకొట్టినే టిక్కెట్టు లభించినందుకు మాన్కర్ ఎంతో సంతోషించాను జేబులో నుండి పైకము తీయనంతలో ఆ జానపదుడు అంతర్ధానమయ్యాను మాన్కర్ ఆ గుంపులో అతనికై వెతికాను కానీ లాభం లేకపోయాను అతని కొరకు బండి కదులునంత వరకు ఆగాను కాని వాని జాడయే కానకొండాను మాన్కరకు కలిగిన వింత అనుభవములందు ఇది రెండవది ఇంటికి పోయి వచ్చి తిరిగి మాన్కర్ చేరను చేరాను అప్పటినుంచి శిరిడీలోనే బాబా పాదములను ఆశ్రయించి వారి సలహాలను అనుసరించి నడుచుకునుచుండాను తుదకు బాబా సముఖమున వారి ఆశీర్వాదములతో ఈ ప్రపంచమును విడిచినందువలన అతడెంతో అదృష్టవంతుడని చెప్పవచ్చును తాప్ సాహెబ్ నూల్కర్ సాహెబ్ నూల్కర్ గూర్చి హేమాడ్ పంత్ ఏమీయూ చెప్పి ఉండలేదు వారు సిరిడీలో కాలము చేసినారని మాత్రమే చెప్పాను సాయి లీలాపత్రిక నుండి ఈ వృత్తాంతమును గ్రహించమే పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరములో తాప్చా సాహెబ్ పండరీపురములో సబ్జడ్జీగా నుండాను అప్పుడు నానాసాహెబ్ చాందోర్కర్ అచట మామల్తదారుగా నుండాను ఇద్దరూ చాలాసార్లు కలుసుకుని మాట్లాడుచుండేది తాత్యాసాహెబుకు యోగులందు నమ్మకము లేకుండాను నానాసాహెబుకు వారి ఎందు బిగుల ప్రేమ అనేక పర్యాయములు సాహెబు నోల్కర్కు బాబా లీలలను చెప్పి సిరిడీకి పోయి వారి దర్శనము చేయమని బలవంత పెట్టాను తుదకు రెండు షరతులపై నోల్కర్ ఒప్పుకునేను అందులో ఒకటి బ్రాహ్మణ వంటవాడు దొరకవలను రెండవది బహూకరించుటకు చక్కని నాగపూరు కమలాఫలములు దొరక భగవత్ కటాక్షముచే ఈ రెండునూ తటస్థించాను ఒక బ్రాహ్మణుడు నానాసాహెబు వద్దకు రాగా అతడు వాణిని తాత్యాసాహెబు నూల్కరు వద్దకు పంపెను ఎవరో గాని వంద కమలాఫలములను నూల్కరుకు పంపిరి రెండు షరతులు నెరవేరుటచే తాత్యాసాహెబు సిరిడీకు పోవలసి వచ్చాను మొట్టమొదట బాబా అతనిపై కోపగించాను క్రమముగా బాబా అవతార పురుషుడని తగిన నిదర్శనములు తాప్ సాహెబ్ నూల్కరకు లభించను కనుకను బాబా ఎడ మక్కువ పడి తన అంచెదశ వరకు సిరిడీలోనే ఉండెను తన అంత్యదశలో మత గ్రంథముల పారాయణము వినెను చివర సమయములో బాబా పాదతీర్థము అతనికి ఇచ్చిరి అతని మరణవార్త విని బాబా ఇట్లనెను అయ్యో తాత్యా మనకంటే ముందే వెళ్ళిపోయాను అతనికి పునర్జన్మము లేదు మేఘశ్యాముడు ఇరవై ఎనిమిదవ అధ్యాయములో మేగుని కథ చెప్పితిమి మేఘశ్యాముడు మరణించగా గ్రామవాసులందరూ శవము వెంట వెళ్ళేది బాబా కూడా వెంబడించాను బాబా అతని శవముపై పువ్వులు చల్లెను ధన సంస్కారమైన పిమ్మట బాబా కంట నీళ్లు కారెను సాధారణ మానవుని వలె బాబా చింతా విచారమగ్రుడైనట్లు కనబడెను శవమంతయు పూలతో కప్పి దగ్గరి వలె నేడ్చి బాబా మసీదుకు తిరిగి వచ్చెను యోగులనేకులు భక్తులకు సద్గతినిచ్చుట బిందుము కానీ బాబా గొప్పతనము అమోఘమైనది క్రూరమైన పులి కూడా వారి వలన సద్గతిని పొందెను ఆ కథయే ఇప్పుడు చెప్పుదును పులి బాబా సమాధి చెందుటకు ఏడు రోజుల ముందు ఒక విచిత్రమైన సంగతి సిరిడీలో జరిగాను ఒక బండి వచ్చి మసీదు ముందర ఆగాను ఆ బండిపై గొలుసులతో కట్టించిన పులియుండెను దాని భయంకరమైన ముఖము వెనుకకు తిరిగియుండెను దానిని ముగ్గురు ధర్వీషులు పెంచుచు ఊరూరా త్రిప్పి డబ్బు సంపాదించుకునిచుండెరే అది వారి జీవనోపాధి ఆ పులి ఏదో జబ్బుతో బాధపడుచుండెను అన్ని విధముల ఔషధములను వాడిరి కాని వారి ప్రయత్నములు నిష్ఫలమయ్యను బాబా కీర్తి విని వారు దానిని సిరిడీకి తీసుకుని వచ్చిరే దానిని గొలుసులతో పట్టుకుని ద్వారము వద్ద నిలబెట్టి దర్వీషులు బాబా వద్దకు పోయి దాని విషయమంతయు బాబాకు చెప్పేరి అది చూచుటకు భయంకరముగా నుండి జబ్బుతో బాధపడుచుండెను అందుచే అది మిగుల చిగాకు పడుచుండెను భయాశ్చర్యములతో ప్రజలందరూ వైపు చూచుచుండెరి బాబా దానిని తన వద్దకు తీసుకుని రమ్మనెను అప్పుడు దానిని బాబా ముందుకు తీసుకుని వెళ్ళేరి బాబా కాంతికి తట్టుకునలేక అది తల వాల్చాను బాబా దాని వైపు చూడగా అది బాబా వైపు ప్రేమతో చూచెను వెంటనే తన తోకను నేలపై మూడు సార్లు కొట్టి తెలివి తప్పి కింద పడి చచ్చాను ఇది చచ్చుట చూచి దర్వీషులు విరక్తి చెంది విచారములో మునిగిరి కొంతసేపటికి వారికి తెలివి కలిగాను ఆ జంతువు రోగముతో బాధపడుచు చచ్చుటకు సిద్ధముగా నుండుటచే అది బాబా సముఖమున వారి పాదముల వద్ద ప్రాణములు కోల్పోవుట దాని పూర్వజన్మ పుణ్యమే అని భావించిది అది వారికి బాకీ పడి ఉండెను దాని బాకీ తీరిన వెంటనే అది విమోచనము పొంది బాబా పాదముల చెంత ప్రాణములు విడిచినది యోగుల పాదములు గడ వినములై ప్రాణములు విడిచివారు రక్షింపబడుదురు వారెంతో పుణ్యము చేయనిదే వారి కట్టి సద్గతి ఎట్లు కలుగును శ్రీ సాయినాథాయ నమ ముప్పది ఒకటవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్మ శుభం శుభం